ప్రతి అమావాస్యకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే జూలై ఇరవై నాలుగున గురువారం నాడు వచ్చే ఆషాఢ అమావాస్య మరింత విశేషమైనదిగా పరిగణించబడుతుంది. ఈ పవిత్రమైన రోజున పునర్వసు పుష్యమి నక్షత్రాలు కలిసి రావడం వల్ల దీని ప్రాముఖ్యత మరింత పెరుగుతుందని ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు తెలియజేశారు. ఈ విశిష్టమైన అమావాస్య నాడు ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ఎలాంటి పరిహారాలు ఆచరించడం ద్వారా శుభాలు పొందవచ్చో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ జ్ఞానం మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి సహాయపడుతుంది. సాధారణంగా హిందూ సంప్రదాయంలో ప్రతి అమావాస్యకు ఒక నిర్దిష్ట ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య ఆదివారంతో కలిస్తే దాన్ని అత్యంత విశేషమైనదిగా పరిగణిస్తారు. దీనిని మౌని అమావాస్య లేదా దర్శ అమావాస్య అని కూడా అంటారు. సోమవారంతో కలిస్తే సోమవతి అమావాస్య అని, మంగళవారంతో కలిస్తే భౌమ అమావాస్య అని పిలుస్తారు. ఈ అమావాస్యలు పితృకార్యాలకు, దేవతారాధనకు ఎంతో అనుకూలమైనవి. అయితే గురువారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా అరుదుగా సంభవిస్తుంది. ఇది సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే వస్తుంది. కాబట్టి దీనిని అత్యంత విశేషమైనదిగా భావిస్తారు. ఈ అమావాస్య నాడు పునర్వసు నక్షత్రం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండగా ఆ తర్వాత పుష్యమి నక్షత్రం ప్రవేశిస్తుంది. ఈ రెండు నక్షత్రాలకు అధిపతి గురువే కావడం ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. నవగ్రహాలలో సూర్యుడు అత్యంత ప్రకాశవంతమైన గ్రహం. అది నిరంతరం వెలుగును ప్రసరిస్తూ ఉంటుంది. సూర్యుని నుండే సమస్త జీవరాశికి, ఇతర గ్రహాలకు శక్తి లభిస్తుంది. అయితే గురుగ్రహం మాత్రమే తాను తీసుకున్న శక్తిని తిరిగి విసర్జించగల ఏకైక గ్రహం. అందుకే బృహస్పతిని రెండవ సూర్యుడు అని కూడా అంటారు. ఫలితాలను ఇవ్వడంలో గురువుకు మించిన వారు లేరు. గురువు జ్ఞానానికి, సంపదకి, అదృష్టానికి, ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతీక. అందుకే మన శాస్త్రాలలో గురుబ్రహ్మ, గురువిష్ణు, గురుదేవ మహేశ్వర అని చెప్పబడింది. తల్లిదండ్రుల తర్వాత గురువునే పూజించాలి అని స్పష్టంగా చెప్పబడింది. ఎందుకంటే గురువు మనకు జ్ఞానాన్ని ప్రసాదించి జీవితంలో సరైన మార్గాన్ని చూపిస్తాడు. ఈ అమావాస్య అంతటి విశిష్టత కలిగిన గురువారం నాడు రావడం ఆధ్యాత్మికంగా, జ్యోతిషపరంగా ఎంతో గొప్పది మరియు అరుదైన యోగం అని చెప్పవచ్చు. మనకి మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయి. వీటిని ప్రధానంగా రెండు భాగాలుగా జ్యోతిష్య పండితులు విభజించారు. అవి గురుపాలిత రాశులు మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు. ఈ ఆరు రాశులను గురుపాలిత రాశులు అంటారు. శనిపాలిత రాశులు వృషభం, మిథునం, కన్య, తుల, మకరం, కుంభం. ఈ ఆరు రాశులను శనిపాలిత రాశులు అంటారు. ఆషాఢ అమావాస్య గురువారం నాడు రావడం, అలాగే పునర్వసు నక్షత్రం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఉండడం వల్ల గురుపాలిత రాశి వారికి అద్భుతమైన యోగాన్ని ఇస్తుంది. ఈ సమయం వారికి చేపట్టే పనులలో విజయాన్ని, అనుకూలమైన మార్పులను, అదృష్టాన్ని తెస్తుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇక సాయంత్రం ఏడు గంటల తర్వాత పుష్యమి నక్షత్రం ప్రవేశిస్తుంది. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని అయినప్పటికీ గురువారం రోజున పుష్యమి నక్షత్రం రావడం వల్ల శనిపాలిత రాశి వారికి కూడా చాలా విశేషమైన యోగం కలుగుతుంది. ఇది వారికి కష్టాల నుండి విముక్తి, ఆరోగ్య వృద్ధి మరియు ఆటంకాలు తొలగిపోవడానికి దోహదపడుతుంది.
ఈ విధంగా ఈ అమావాస్య మొత్తం పన్నెండు రాసుల వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తుందని జ్యోతిష్య పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా, దాన ధర్మాలైనా, పూజలైనా అనేక రెట్లు ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ పవిత్రమైన రోజున కొన్ని ముఖ్యమైన పరిహారాలను ఆచరించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు మరియు పిండ ప్రదానం చేయడం అత్యంత ముఖ్యం. మనకు ఈ శరీరాన్ని, రూపాన్ని, గుర్తింపును ప్రసాదించిన తల్లిదండ్రుల పట్ల మనం రుణపడి ఉంటాం. వారికి రుణాన్ని తీర్చుకోవడానికి ఈ పితృకార్యాలు ఎంతో సహాయపడతాయి. మధ్యాహ్నంలోపు బ్రాహ్మణులు పిలిపించుకొని పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు నిర్వహించడం శ్రేయస్కరం. ఇది పితృదేవతల ఆకలి దప్పికలను తీర్చి వారి ఆత్మలకు శాంతిని చేకూరుస్తుంది. తద్వారా వారి ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ సంప్రదాయం అనాదిగా వస్తున్నది. పూర్వం భారతదేశం సకల సంపదలతో విరాజిల్లడానికి ఇది ఒక ముఖ్య కారణమని జ్యోతిష్య పండితులు పేర్కొంటున్నారు. పితృకార్యాలను విస్మరించడం వల్ల తరాలకు దరిద్రం సంక్రమిస్తుందని పండితులు హెచ్చరిస్తున్నారు. ఈ రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని, మానసిక ప్రశాంతత లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు పవిత్ర నదీ జలాలను స్మరించుకోవచ్చు లేదా స్నానపు నీటిలో కొన్ని పవిత్ర నదుల జలాలను కలుపుకోవచ్చు. ఇది కూడా పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే మీ శక్తి కొలది దాన ధర్మాలు చేయండి. యోగ్యులైన వారికి, నిరుపేదలకు, అనాథలకు, వృద్ధులకు, వికలాంగులకు దానం చేయడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుంది. శాస్త్రం ప్రకారం దానం చేసేటప్పుడు స్వీకరించేవాడు యోగ్యుడై ఉండాలి. అయితే అనాథలు, వికలాంగులు, ఆకలితో ఉన్నవారు వంటి శక్తి లేని వారికి దానం చేయడం దైవానికి చేసినట్లే. ఉదాహరణకు బిస్కెట్ ప్యాకెట్లు లేదా తినే పదార్థాలు, వస్త్రాలు వంటివి దానం చేయవచ్చు. చిన్న సహాయం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. యాభై రూపాయలు ఖర్చు పెట్టగలిగితే పది బిస్కెట్లు ప్యాకెట్లు కొని పది మందికి పంచడం ద్వారా వారి ఆకలి తీరి మీకు సంతృప్తి లభిస్తుంది. సాయంకాలం ప్రదోషకాలంలో శివారాధన చేయడం చాలా శ్రేష్టం. ఈ సమయంలో శివుడిని ఆరాధించడం వల్ల కోరికలు నెరవేరి కష్టాలు తొలగిపోతాయి. గురుపాలిత రాసుల వారైన మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుసు రాసుల వారు ఉదయం పూట ఈశ్వరుడికి అభిషేకం, అర్చన చేయాలి. పనులలో ఆటంకాలు ఎదురవుతున్న వారు లేదా పనులు నిలిచిపోయిన వారు కాలభైరవుడికి లేదా ఈశ్వరుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కర్మదోషాలు తొలగిపోయి పనులు వేగంగా పూర్తవుతాయి. శనిపాలిత రాసుల వారైన వృషభం, మిథునం, కన్య, తుల, మకరం, కుంభం రాసుల వారు ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోష కాలంలో అభిషేకం చేయాలి. పుష్యమి నక్షత్రం సాయంత్రం ప్రవేశిస్తుంది కాబట్టి ఈ సమయం వారికి విశేషమైనది. బిల్వదళాలతో అర్చన చేయడం, నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ అమావాస్య రోజున పవిత్ర క్షేత్రాలను సందర్శించి అక్కడే నిర్వహించే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా ఎంతో పుణ్యప్రదం. కాశీ క్షేత్రం వంటి పుణ్యభూముల్లో అమావాస్య నాడు పితృకార్యాలు, దేవతారాధన చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాశీలో గంగానది తీరాన పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం వల్ల వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అలాగే కాశీ క్షేత్ర పాలకులైన వారాహి, కాలభైరవుడికి హోమాలు, ఇతర దేవతలకు విశేష పూజలు చేయడం వల్ల జాతక దోషాలు తొలగి జీవితంలో శుభాలు కలుగుతాయి. ఈ పుణ్యదినాన అవకాశం ఉన్నవారు సమీపంలోని దేవాలయాలను సందర్శించి పూజలు, దాన ధర్మాలు చేసి ఆ పరమాత్మ అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ ఆషాఢ అమావాస్య నాడు పితృదేవతలను స్మరించుకుంటూ ఈశ్వరుడిని ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మీ శక్తి కొలది దాన ధర్మాలు చేస్తూ ఈ పవిత్రమైన రోజును సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.